హరహర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. సెప్టెంబర్ 11 గురువారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూస్తాం. ఏ రాశికి ఎలా ఉందో, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. నేను రోజు రాశి ఫలాలకు సంబంధించిన చెప్తూ ఉన్నాను కాబట్టి అవి ఫాలో అవుతూ కూడా ఉండండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే కోరికలను మీరు అలసటకు, నిస్సహనకు మిగులుస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలగని వాళ్ళకి, పెద్ద మనుషులకు మీ ఆకాంక్షల గురించి తెలియజేయండి. మీ వైపు నా విషయం మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. అలాగే వారికి మీ పైన కోపగించుకోకుండా మీరు మీ తప్పును తెలుసుకొని ఉండటానికి ప్రయత్నించండి. సో అలాగే మంచి కూడా జరిగే అవకాశం ఉంటుంది. మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టుకోండి. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా కూడా ఆనందమే కనపడుతుంది, తాండవిస్తూ ఉంటుంది, మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అభివృద్ధిలో విస్తరణ కోసం పిల్లలకు పెసరుతో తయారు చేసిన తీపి, లవంగం లాంటివి వంటకాలను ముఖ్యంగా యువకులకు పంపిణీ చేయండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే యోగా, ధ్యానం మిమ్మల్ని మంచి రూపులను మానసికంగా ఫిట్గా ఉంచగలుగుతుంది. ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమకయ జీవితం ఆశను తెస్తుంది. ఆఫీస్లో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకండ్ల మీద తన ముద్దుల మందులతో దూరం చేసేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరాన్ని ధరించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు ప్రయాణాన్ని బలహీనంగా ఉంటారు కనుక దూర ప్రయాణాలు తప్పించుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చూస్తారు. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈరోజు మీరు బాగా అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మర్రి చెట్టు మీద పాలు పోయండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. నుదిటి మీద చెట్టు దగ్గర తడి నేలని, మట్టిని తీసుకొని సింధూరంలాగా పెట్టుకోండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాల్లో సహాయం చేసుకోండి. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి ఇచ్చేయవలసి ఉంటుంది. కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు వస్తాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందిస్తారు. మీకు దానికి సంబంధించిన విషయం మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారికి మీపై కోపగించుకోకుండా మీరు మీ తప్పును తెలుసుకుని వారిని శాంతపరచండి. సమయమే నిజమైన ధనమని నమ్మితే మీరు చేరుకోగల అత్యుత్తమమైన స్థానం కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహోద్యోగితో గడుపుతారు. చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం, వృధా అయినట్టు భావిస్తారు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం చేసుకోవడానికి పేద ప్రజలకు తీయటి బియ్యాన్ని పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వేళ్ల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంటుంది. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. ఈ రాశికి చెందిన వాళ్ళు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఈ రోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించవచ్చు. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు బూట్లు ధరించండి. మీ ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండండి.
ఇక కన్యారాశి విషయానికి వస్తే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు లభిస్తుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు బంధువుల కారణంగా కాస్త గొడవ అవ్వచ్చు, కానీ చివరికంతా అందంగా పరిష్కారం అవుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కృష్ణుడికి కర్పూర హారతినివ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యలు, ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తుంది. ఈరోజు మదుపు చేయడం మానాలి. మీ కుటుంబం మీ రక్షణకు వస్తుంది. మీ క్లిష్ట పరిస్థితులలో బాసటగా ఉంటుంది. ఇతరులను పరిశీలించడం ద్వారా మీరు కొన్ని గుణ పాఠాలను నేర్చుకుంటారు. ప్రాక్టీస్ చేయడం అనేది చాలా సహాయకరంగా ఉంటుంది. అది ఆత్మవిశ్వాసాన్ని బలపరచడంలో గొప్ప పాత్రను పోషిస్తుంది. ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి. మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడారని మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, అదృష్టవంతులు మీరే. ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోకండి. ఇతరులను కలవడానికి మీరు ఈరోజు ఇష్టపడరు, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు పొందటానికి పాలను ఉపయోగించండి. సో రాత్రిపూట పొయ్యి మీద పాలను వెలిగించి ఆ పాలు తాగండి. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే బయటి కార్యక్రమాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. కోటలో జీవితపు విధానాన్ని ప్రేమించడం, ఎల్లప్పుడూ రక్షణ గురించే పట్టించుకుంటూ ఉండటం అనేవి మీ శారీరక, మానసిక ఎదుగుదలకు అవరోధాలు అవుతాయి. అది మిమ్మల్ని పిరికిగా తయారు చేస్తుంది. ఈ రోజు మదుపు చేయడం మానాలి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలువరిస్తారు. ఈరోజు జాగ్రత్తగా మసులుకోండి. కనుక అంచనాలు తప్పకుండా చూసుకోండి. అలాగే ఎంత తీరికలేని పనులు ఉన్నప్పటికీ మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది.
మీ భాగస్వామి చేత నడవగలుగుతారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి బలవంత పెట్టుతారు. అలాంటివి చేయకండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక పరిస్థితి కోసం తందూరి అంటే మట్టి ఓవెన్లో చేసిన తీపి రొట్టెలను సిద్ధం చేసుకొని ప్రజలకు, పేద ప్రజలకు పంపిణీ చేయండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడా సమయం దొరుకుతుంది. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వలన మీకు రోజంతా ఆహ్లాదంగా ఉంటుంది. తప్పుడు సమాచారం లేదా ఒక సందేశం ఈ రోజును మీకు డల్గా చేస్తుంది. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉంటాయి. పెండింగ్లో సమస్యలన్నీ కూడా త్వరలోనే పరిష్కరించబడతాయి. పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి. అందుకే సానుకూలంగా స్పందించండి. మీ శ్రమను ఈ రోజే మొదలు పెట్టండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ ఉద్యోగానికి సంబంధించిన సంబంధాలని డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృష్ణుడికి కర్పూర హారతినివ్వండి. ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే హై ప్రొఫైల్ గల గొప్ప గత చరిత్ర కలవాళ్ళని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులు, బకాయిలు ఎట్టకేలకు మీ చేతికొస్తాయి. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. ప్రేమ యొక్క ఉదారతను అనుభవించడానికి ఈరోజు మీకు సమయం దొరుకుతుంది. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం, నైపుణ్యాలు కూడా గుర్తింపును పొందుతాయి. అలాగే దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికే ఈరోజు మీరు ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని ఉత్తేజపరచుకునేందుకు నలుపు, తెలుపు ఆవులకు ఆహారాన్ని తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. కుంభరాశి విషయానికి వస్తే మీ కోపంతో చీమల గుట్టల్లాగున్న సమస్యలను కొండంత చేయగలుగుతారు. ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపు చేసుకుంటుందని తెలివైన వారినే వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందే దానిని దగ్ధం చేసేయండి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది ఉంటుంది. ఒక శుభవార్త అందే అవకాశం కూడా ఉంది. అది మిమ్మల్నే కాదు, కుటుంబం అంతటిని ఉత్తేజపరుస్తుంది. మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి. మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కోణాన్ని మీరు ఈరోజు చూస్తారు. కొత్త సాంకేతికతను అవలంబించడం కోసంగానే ఈరోజు చూసుకోండి. సో ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. మీ వైవాహిక జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శివునిపై పంచమతి అభిషేకాన్ని జరిపించండి. తద్వారా ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగానే ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వాళ్ళ భోజనాన్ని ఈరోజు మానరాదు. లేకుంటే వాళ్ళకి అది ఇంకా ఎమోషన్స్గా స్ట్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడతాయి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం అంతా రోజంతా వినిపిస్తుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాఠాలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా మీరు వింటారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసుల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ఈరోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం, సోషలైజింగ్ అనేవి కూడా ఉన్నాయి. మీ శ్రీమతి చిన్న విషయాలకే మీతో గొడవ పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల వైవాహిక బంధంలో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా సలహాలు అనేది తీసుకోకండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్య ప్రయోజనాల కోసం ప్రవహించే నీటిలో మినుములు, నలుపు నువ్వు గింజలు, కొబ్బరిని ఆ ప్రవహించే నీటిలో వేయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి రాశి ఫలాలు.